Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 News.
Podalakuru మండలంలో టేకు చెట్ల దొంగతనం కేసు తీవ్ర దుమారం రేపుతోంది. ఒక రైతు స్వంత భూమిలో అటవీ శాఖ అధికారుల అనుమతితో 25 సంవత్సరాలుగా పెంచిన టేకు చెట్లను అక్రమంగా నరికి దొంగలు తీసుకెళ్లిన ఘటనపై బలిజ సేన నేతలు ఘాటుగా స్పందించారు. ఈ విషయమై బాధితురాలు రాజేశ్వరి పొదలకూరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినా ఇప్పటివరకు ఎఫ్ఐఆర్ నమోదు కానప్పటికీ విచారణ జరగకపోవడం తీవ్ర విమర్శలకు దారితీసింది. బుధవారం బలిజ సేన ఆధ్వర్యంలో బృందం ఘటనా స్థలాన్ని పరిశీలించింది. ఈ సందర్భంగా నాయకుడు పామూరు కృష్ణయ్య మాట్లాడుతూ,
ఒక 100 చెట్టు దాకా వేసినట్టుండారు అప్పుడు. ఇప్పుడు ఎట్టుండేటో నాకు తెలియదు, కానీ పరిశీలన చూస్తుంటే కొట్టేసి ఉన్నారు. నేను ఈ విషయంలో ఆమె ఏంటంటే ప్రయత్నం చేస్తానే ఉంది. పోలీసు ఎమ్మెల్యే గారికి రిక్వెస్ట్ ఫోన్ చేసింది, ఆయన అందుబాటులో లేడు. ఎన్నిసార్లు చేసినా నాకే నంద్యాలలో ఉన్నాను అది ఇది వచ్చాడు.
లేదు లేదు, అందుబాటులోకి వచ్చి నాకు ఫోన్
తర్వాత నంద్యాల ఫోన్ చేసి మీరేంటంటే పోలీస్ కేసు పెట్టండి,
పోలీస్ స్టేషన్లో మాత్రమే ఇమ్మన్నారు.
అంటే అటవీ శాఖ ఉప ముఖ్యమంత్రికి పంపించొద్దని ఏదో నాకు చెప్పినారు. అప్పుడు నాకు ఆ విషయం తెలిసింది. ఈ సమయంలో ఇది ఎమ్మెల్యే గారి అనుచరులే ఈ విధంగా చేస్తూ ఉంటే ఆయన పట్టించుకోకపోవడం, ఆయన తెలవనట్టుగా ఉండడం కరెక్ట్ కాదు. ఆ ఎమ్మెల్యే గారి ఇతరుల గురించి విమర్శిస్తూ ఉన్నాడు, ఆయన దోపిడీ చేసి దోపిడీ చేస్తూ ఉంటే వింటానే ఉన్నారు. కానీ ఇంకా ఇప్పుడు కూడా తను పెట్టుకొని తన ముఠా చేసి కోట్లాది రూపాయలు దోసుకుంటా ఉంటే చూస్తూ ఉండడం కరెక్ట్ కాదు. ఇటు సమస్యలు పొదలకూరు మండలంలో చాలా జరుగుతున్నాయి. సర్వే పని చేసుకుని పొదలకూరు మండలంలో ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. దానికి సాక్ష్యాలు సందర్భాలు నా దగ్గర అనేక ఉన్నాయి. దయచేసి మీడియా మిత్రులతో గుర్తించి ఇది న్యాయం జరిగేదానికి ఆవిడకి నష్టపరిహారం వచ్చేటట్టుగా టేకు చెట్లు తీసుకుపోవాలంటే అందరూ తీసుకోపోలేరు. దానికంటే మామూలుగా అన్ని చెక్ పోస్టులు వాళ్ళు పట్టుకుంటుంటారు. కానీ ఈ నాయకులు చెక్ పోస్టులు అంటే వాళ్ళకి లెక్కలేదు ఇప్పుడు. అంటే అధికారం అనేది ఒకటి ఆలోచిస్తూ ఉంది. మేము జనసేన పార్టీ, బీజేపీ పార్టీ, అధికారంలో మాకు బాగా ఉంది, కానీ మాదే మా ఇష్టం అని చెప్తా ఉన్నారు. దయచేసి ఆలోచించి
మేడం, ఇంకెవరన్నా మీ